హాయ్ అండి. టుడే గుండె నిండా గుడిగంటలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? వాళ్ళ నాన్న 25 లక్షలు పంపించాడు. అవును అవును, మా పార్లర్ అమ్మ వాళ్ళ నాన్న 25 లక్షలు పంపించాడు. వీడు ఇప్పటికే కొన్ని లక్షలు మింగేసి కూర్చున్నాడు. అదేంటి రోహిణి, వాళ్ళ నాన్న జైల్లో ఉన్నారంట, జైల్లో ఉండి కూడా అంత డబ్బు సాయం చేశారా? మీనా, వీడు లక్షలు మింగినట్లు వీళ్ళు నిన్న మింగేసేలా చూస్తున్నారు. నువ్వే చెప్పావా? అవునండి, మాట సందర్భంలో చెప్పాను. అవునే అవునే, అత్తింటి విషయాలన్నీ తీసుకెళ్ళి పూచగుచ్చినట్టు గుడి ముందు బొచ్చు అడుక్కున్నట్టు చెప్పిందా? గుడి ముందు బొచ్చు పట్టుకుని అమ్మ ధర్మం చేయి తల్లి అని అడుక్కున్న విషయం చెప్పిందా? ఏమైనా చెప్పావా? లేదండి, అవి మర్చిపోయాను. అయ్యో, అంటే ఏంటి గుర్తెట్టి చెప్పేవా? ఏమై లేదయ్యా, జరగని విషయాల గురించి ఇప్పుడెందుకు? ఆ రోజు మీరు జంతికలు తెచ్చారు కదా, చాలా క్రిస్పీగా బాగున్నాయి, చాలా ఇష్టంగా తిన్నాను. నీకోసమే తెచ్చానమ్మా, నీకు నచ్చాయని మీనా చెప్పింది. తీసుకోమ్మా. ఆగమ్మా, ఎలాంటి నూనెతో చేశారో తెలియదు, ఆరోగ్యం పాడు చేసుకోకు, మంచి నూనె వాడాను వదిన. ఆ అమ్మ, నేను పుట్టుక ముందు చేసినవి అంట జంతికలు, మళ్ళీ మూకుడు పెట్టిన మూకుడు ముఖందే లేదు. నిజమేరా, నీకెలా తెలుసు? ప్రియని పుట్టుక దగ్గర నుంచి ఏమీ చేయలేదు కాబట్టి. అమ్మ, ఏదో చెప్పాలని చెప్పావు, ఏంటమ్మా? రేపు మీ పెళ్లి రోజు కదమ్మా, సరే అని బట్టలు పెట్టి ఇచ్చి ఇద్దామని వచ్చాను. ఒక ప్లేట్ తీసుకురావాలి, తీసుకురా అమ్మా. సరే, ఎన్ని ఎన్ని ఒక 50 తులాల బంగారం తెచ్చారా ఏంటి? మీకు ఒక కూతురు ఉంది కదా వదిన గారు, మీరెన్ని తులాలు పెట్టారు వదిన? ఏంటో గౌరవంగా గుడి ముందు అడుక్కోకుండా గుడి ముందు పువ్వులు కొట్టు పెట్టుకుని బతుకుతున్నాం. మా తాహతకు తగ్గట్లు తెచ్చుకున్నాను. ఇవన్నీ ఎందుకండి? మీరు శక్తికి మించి ఖర్చు పెట్టడం అవసరమా? అయ్యో, నా తృప్తి కోసం బాబు, కాదనకండి. అయ్యో అబ్బో, చాలా ఖరీదైనవే తెచ్చారు. పాపం ఎన్ని పూల డబ్బులు అమ్ముకున్నా మా పెద్ద కోడలికి వాళ్ళ నాన్న వాళ్ళ మ్యారేజ్ డేకి చాలా గ్రాండ్గా చేస్తారు. జైల్లోనా? అమ్మ, నా కూతురు కోసం అల్లుడి కోసం ఆవిడ కష్టపడి డబ్బులు ఖర్చు పెట్టి తెచ్చారు. కొంచెం మర్యాదగా మాట్లాడటం నేర్చుకో ఆంటీ. ఎంత కల్చరల్స్గా మాట్లాడుతున్నారు, బిహేవ్ చేస్తున్నారు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు రవి. విన్నావా నువ్వు సంస్కారం లేకుండా ప్రవర్తిస్తున్నావని శృతి అంటుంది. అందుకే కాసేపు మౌనంగా ఉండు. చీర బాగుంది, గుడ్ సెలెక్షన్. అల్లుడు గారు, మీనా తీసుకోండి.
కలకాలం సంతోషంగా ఉండండి. ఇక వస్తాను మీనా. వస్తాను అల్లుడు గారు. అమ్మ రోహిణి, మీ నాన్న జైల్లో ఉన్నారని నువ్వేం బాధపడకమ్మా. నాకు తెలిసిన ఒక గుడి ఒకటి ఉంది. అక్కడికి వెళ్ళి పూజలు చేస్తే మొక్కు తీరి మీ నాన్న క్షేమంగా వస్తారు. మీనా, నాకు డీజిల్కి డబ్బులు ఇవ్వు. అలాగే నేను వెళ్ళి వస్తానండి. మంచిది బాబు. అమ్మా, ఇక నువ్వు కూడా బయలుదేరు. ఆగు, నువ్వేంటి నా పెద్ద కోడలికి ఏ పూజలు చేయాలో చెప్తున్నావు? స్థాయి మర్చిపోయి మాట్లాడుతున్నావు. నా వచ్చిన పని చూసుకుని నోరు మూసుకుని వెళ్ళొచ్చు కదా. అమ్మ, బాలుని వెనక్కి పిలవమంటావా? ఏం మాట్లాడుతున్నావు? ఏదో నాకు తోచింది చెప్పాను. తప్పితే క్షమించమ్మా. వస్తాను మీనా. మీనా రాదు అంటే వస్తుంది. ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోదు. నా కర్మ. వెళ్ళొస్తాను బాబు. ఎందుకండి మీరు అలా ఉన్నారు? ఏమైంది? ఏం లేదు బాబు, వెళ్ళొస్తాను. ఉండండి, మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. అయ్యయ్యో పర్వాలేదు బాబు, నాకు మధ్యలో పని ఉంది, నేను వెళ్ళొస్తాను. నేను ముందు బయటికి రావడం తప్పైపోతుంది. మా అమ్మ మా లక్షావతి ఏదో ఒకటి మాట్లాడి బాధ పెట్టుంటుంది. మీనా, ఇంట్లో జరిగే విషయాలు ఏమీ మీ అమ్మతో చెప్పొద్దని చెప్పాను కదా. చాలాసార్లు చెప్పాను. చెప్పింది మా అమ్మతోనే కదా అత్తయ్య. మీ అమ్మతో చెప్పుకోకూడదు. రోహిణి వాళ్ళ నాన్న ఎంత గొప్ప వ్యక్తి, ఆయనకు మీ అమ్మగారి పోలిక ఏంటి? ఇంకొకసారి ఇలా మాట్లాడితే నోరుకొని చెప్తాను. అసలు మీ అమ్మ ఈ ఇంటికి రావడమే ఎక్కువ. ఇంకా ఈ విషయాలు ఏం పని వచ్చి ఉన్నట్లు ఉండాలి? అసలే నువ్వు ఏమనుకుంటున్నావు మీనా? మా గురించి నువ్వు మీ ఇంట్లో ఎందుకు చెబుతున్నావు? నీ గురించి నేను మా ఇంట్లో చెప్తున్నానా? మీ అమ్మ నాకు సలహాలు ఇవ్వడం ఏంటి? రోహిణి మా అమ్మని మంచి కోసమే చెప్పింది. తండ్రి లేని లోటు ఎలా ఉంటుందో మాకు బాగా తెలుసు. నీ బాధ మా అమ్మ అర్థం చేసుకుంది కాబట్టే అలా చెప్పింది. ప్రేమతో చెప్పడానికి చాడీలు చెప్పడానికి తేడా తెలియకపోతే నేనేం చేయను? చూడు, నా ప్రాబ్లం గురించి నేను చూసుకుంటాను. కానీ నువ్వు నీ ఇంట్లో వాళ్ళకి చెప్పకు, జాగ్రత్త. ఇది లోపలికి వెళ్ళింది. బాలుగాడు లోపల ఉన్నాడు. ఇప్పుడు నేను మాట్లాడిందంతా వాడికి చెప్పేస్తుందేమో. ఏమండి చూడండి, షర్ట్ నచ్చిందా మీకు? అత్తయ్య నచ్చింది, అత్తయ్య వచ్చింది కదా, బాగుంది. సైజ్ కూడా సరిగ్గా ఉందండి. అవును, ఈ కలర్ నాకు చాలా బాగుందండి. రేపు మనం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ షర్ట్తోనే రావాలి, సరేనా? వాళ్ళు ఇక్కడికి రమ్మనొచ్చు కదా. ఏం మీరు అక్కడికి రారా? రావాలని నాకు ఉంది. కొన్ని మొహమాటాలు. మా తమ్ముడి గురించేనా? అప్పుడు ఏదో సమస్య వచ్చింది మాట మాట అనుకున్నారు. ఆ విషయం అంతటితో వదిలేయాలి. ఇప్పుడు ఇంకా గుర్తు పెట్టుకుంటే ఎలా చెప్పండి? వాడు ఎంతైనా మీ బామ్మర్ది, తమ్ముళ్ళాంటోడు, బాగా చిన్నపిల్లాడు. అలాంటి వాడితో వైరం ఏంటండి? బామ్మర్దిని నేను అనుకుంటాను, సరిపోతుందా? నన్ను బావ అని వాడు అనుకోవాలి కదా. నేనంటే ఏమాత్రం గౌరవం ఉన్నా వాడు గుణగాడితో తిరిగేవాడు కాదు. ఆ విషయాలు నాకు కోపంగానే ఉంది. కానీ వాడికి గుణగాడి దగ్గరికి వెళ్లకుండా ఆపలేకపోతున్నాం. చదువు పూర్తయ్యాక వాడు ఏదో ఒక జాబ్ చేసుకుని గుణాకి దూరంగా పెడతాడని ఆశగా ఉన్నాను. తండ్రి లేనోడు వాడికి ఇప్పుడు అన్నయ్యనా నాన్నైనా బావైనా అన్నీ మీరే అర్థం చేసుకోండి. రేపు మనం వెళ్తున్నాం, కాదనకండి. ఆగండి, భయపడకండి. నేను మీ గురించి ఏమీ చెప్పలేదు. ఇంట్లో ప్రశాంతత ఉండాలి అంటే నేను కోరుకుంటున్నాను. మీరు అన్న మాటలు ఆయనకి చెప్పి ఇంట్లో గొడవలు పెట్టడం నాకు ఇష్టం లేదు. అయినా మా అమ్మ రోహిణి చెప్పిన విషయాలు మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. మీరు మా అమ్మని మర్యాదగా ఇవ్వకపోవచ్చు, కానీ నాకు మీరంటే ఎప్పుడూ గౌరవమే. నా వల్ల ఈ ఇంట్లో ఎప్పటికీ గొడవలు రావు. ఇక మీరు బయలుదేరచ్చు. ఒరే సత్యం, అమ్మ ఎలా ఉన్నావు? అమ్మ బాగున్నావా? నేను బాగానే ఉన్నానురా. అమ్మమ్మ మీనా, అసలు నమ్మలేకపోతున్నాను. అమ్మమ్మ రేపు మీరుంటే బాగుంటుంది అనుకున్నాను, మీరే వెంటనే వచ్చేశారు. ఇదేంటి వస్తున్నట్టు చెప్పనే లేదు? ఏ నీ అనుమతి తీసుకుని రావాలా ఏంటి? షీలా డార్లింగ్, ఒరే ఒరే ఆగరా ఆగరా, ఒరే ఆపరా, కళ్ళు తిరుగుతున్నాయి. ఇదేంటి నేను అలా ఎప్పుడైనా నేను ఎత్తుకుని తిప్పాడా ఏంటి నిన్న? ఆపు, అర్థమైంది. ఏం అర్థమైంది? మాతావతి నోరు మూయి, బరువు ఎక్కువగా కదమ్మా బామ్మ. నిజంగానే సర్ప్రైజ్ ఇచ్చావు. చాలా రోజులైందమ్మమ్మ మిమ్మల్ని చూసి, హ్యాపీగా ఉంది బామ్మ. What a sudden surprise. కానీ అవును, సర్ప్రైజ్ మా అనగా మాస్టర్ బహుమతి సర్ప్రైజ్. అవును, మీ అందరినీ చూసి చాలా రోజులైంది. అది కాక రేపు బాలు మీనాల పెళ్లి రోజు కదా. నువ్వెంత పెళ్లి రోజు కదా, నువ్వెంత మంచిదానివమ్మా. మా అమ్మ మా పెళ్లి రోజు గుర్తుపెట్టుకుని మరీ దీవించడానికి వచ్చావు. నాకు అదే సంతోషం ఉందిరా. జీవితంలో ఎన్నో వసంతాలు చూసిన మా అమ్మ దీవిస్తే అంతా శుభమే. అలా అయితే నన్ను దీవించండమ్మా. అవును బామ్మ, దీవించు. పాపం ఎంతకాలం ఉద్యోగం లేక గుడి ముందు అడుక్కు, అదేంటి గుడి ముందు కాదు, గుడి లోపల దేవుడికి దండం పెట్టుకున్నాడు. నేను ఇక్కడున్నా అక్కడున్నా ఎక్కడున్నా మీరందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటా. అమ్మ కూర్చో, అమ్మ కూర్చో. షీలా డార్లింగ్ నువ్వు ఉండు రా, నేను కూర్చుంటాను. ఏమైనా నువ్వు నీళ్ళు ఇస్తావా? మంచినీళ్ళు ఇస్తావా? అయ్యో మర్చిపోయాను అత్తయ్య. నేను అడిగింది నా కోడల్ని. నేను ఇస్తాను అత్తయ్య. వెళ్ళు, అత్త కోడలైపోయింది. వెళ్ళమ్మా కోడలావతి, నువ్వు ఇప్పుడు అత్తవు కాదు. వెళ్ళు వెళ్ళు. ఇదిగోండి అత్తయ్య, కాఫీ ఏమైనా ఇమ్మంటారా? అత్తయ్య స్నానం చేసి వచ్చాక అడుగుతాను.
సంతోషంగా ఉందమ్మా. ఇంట్లో కొడుకులు కోడళ్లతో ఎంతమంది ఉన్నా నువ్వు దూరంగా ఉన్నావని దిగులు ఓ పక్క ఉన్నట్టుంది. ఇప్పుడు నిండుగా ఉంది. నిండు సంసారం అంటే ఇదేనేమో నాన్న. అదేంటి కదరా, మూడు తరాలు ఒకే చోట ఉన్నట్టు ఏ వెళ్తే నిండు సంసారం ఉంటుంది. రేపు వీళ్ళు పెళ్లి రోజు కదా, ఆ ఉన్నంతలోనే లోటు లేకుండా బాగా బాగా చేద్దాం ఆ ఫంక్షన్. అలా ఏంటిరా ఇప్పుడు అంత ఖర్చు పెట్టి స్థాయిలో మేము ఉండామని అనుకుంటున్నారా? అంటే ఈ పెళ్ళయ్యాక వచ్చిన మొదటి పెళ్లి రోజని కూలికి వెళ్తున్నా ఉన్నంతలో బాగానే జరుపుకుంటున్నారు కదా. మనకేమైంది? నా మనవడు పెళ్లి రోజు చాలా బాగా జరిపించి తీరాల్సిందే. ఆ పెళ్లి రోజు జరిగేలా జరగలేదో. అవును, ఆ రోజు వీడు లక్షలు మింగేసి పారిపోయాడు కదా, మధ్యలో నన్నెందుకు లాగుతావు? ఎవరికి ఎవరు రాసి పెట్టుకుంటే వాళ్లే ముడిపడుతుంది. ఆ గడియే గట్టిది కాబట్టి మీనా లక్షణమైన పిల్ల కాబట్టి బంధం బలంగా ముడిపడింది. అవునమ్మా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఎలాంటి సమస్య వచ్చినా బాలు మీనాల కాపురం నిలబడింది. ఎందుకైనా వీళ్ళు గుర్తుండేలా ఫంక్షన్ చేద్దాం. కరెక్ట్ నాన్న. అన్నయ్య కోసం వదిన కోసం అన్నయ్య ఎన్నో చేశారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ మనం సెలబ్రేట్ చేద్దాం. Okay ready. నేను మన పెళ్ళి జరిగిన మీనా కోసం నేను సెలెక్ట్ చేసిన సరిగ్గా. అయ్యో మీ పెళ్ళి గురించి ఏంటో శృతి ఇప్పుడు అత్తయ్యకి ఆ గొడవంతా గుర్తొస్తుంది. అందరూ ఉంచున్నాం, ఇక మౌనిక మాత్రమే లేదు. దాని గురించి చాలా రోజులైంది, దాన్ని చూసి చాలా రోజులైంది. దానికే ఉందమ్మా, రేపు వీళ్ళు పెళ్లి రోజు కదా పిలుద్దాం. అరే ఆడపడుచు సౌభాగ్యం గురించి ఒక్క క్షణం పక్కన పెడితే నేను రక్తం కళ్ళ చూస్తాను. మౌనిక మన ఇంటికి వస్తే పెద్ద గొడవే జరుగుతుంది. వీళ్ళకి సంజయ్ మాత్రం ఏమాత్రం అనుమానం వచ్చినా ఊరికే వదిలిపెట్టరు. ఈ ఫంక్షన్ ఎందుకు అంతెందుకు మామయ్య, రేపు మేమిద్దరం మీ ఇద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాం, మాకు అదే చాలు. ఏంటి ఇంటికి వచ్చేసరికి ఉంటే ఉద్దేశం ఎప్పటికీ మీ అమ్మమ్మ ఫంక్షన్ చేద్దామంటే నువ్వు మురిసి మొహానం పోయావు. ఇప్పుడు నా కూతురు పిలుద్దామంటే ఫంక్షనే వద్దంటున్నావు ఏంటి? ఏంటి నా కూతుర్ని పిలవద్దంటున్నావు ఏంటి? అది కాదు అత్తయ్య, ఉత్తినే ఎందుకు ఫంక్షన్ అని, లేకపోతే అందరూ ఉండి మౌనిక లేకపోతే నిజంగా ఏదోలా ఉంది. అవును, పండక్కి పబ్బానికి వస్తూ పోతూ ఉంటే మనుషులు కలిసిపోతారు. సరేనమ్మా, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవు. వెళ్ళు ప్రభావతి, బ్యాగ్ తీసుకురా. మీనా, నేను చెప్పింది నీకు, నువ్వు తీసుకురా. ఎప్పుడు నువ్వు వస్తావు కదా. కాదు కోడలావతి, తీసుకెళ్ళు తీసుకెళ్ళు బ్యాగ్ పెట్టుకుని. ఏంటి ఫోన్ చేసి మౌనిక ఫోన్ చేస్తున్నాను. ముఖం ఏంటి ఫోనా? ఏ మౌనిక ఫోన్ చేస్తున్నారే? నాన్న అన్నయ్యలు అందరూ బాగున్నారా? వాళ్ళందరూ టైం కలిసే వస్తున్నాం. మీరందరూ సరే మన ఇంటికి వస్తున్నారు కదా, మన ఇంట్లో బాలు వాళ్ళ పెళ్ళి, బాలు మీనాల పెళ్లి రోజు కదా, ఒకసారి మీ ఆయనతో వచ్చిరా అమ్మ. ఇప్పుడున్న పలంగా అల్లుడి గారిని తీసుకునిరా. ఫోన్ ఇవ్వు ఇంటికి. అదే మా పెళ్లి రోజు కంటే సంజయ్ అసలు నువ్వు ఫోన్ ఇవ్వు, ఇలా ఇవ్వు, నేను మాట్లాడతాను.
మనవరాలితో నేను మాట్లాడతాను. హలో నాయనమ్మ, నువ్వు ఎప్పుడు వచ్చావు? నేను ఇప్పుడే వచ్చానమ్మా. మీ అత్తగారు ఉన్నారా? రేపు పొద్దున్న బాగున్నారా అండి? రేపు పొద్దున్న మా మనవడు మనవరాలి పెళ్లి రోజండి. తీసుకుని మీ కోడల్ని కొడుకుని తప్పకుండా పంపించాలి, సరేనండి? ఓకే. చూస్తున్నారు కదా, ఇదేనండి గుండె నిండా గుడిగంటలు Today Episode. ఇవాళ ఎపిసోడ్ అసలు రేపు పొద్దున పెళ్లి రోజు కదా, ఏం జరుగుద్ది అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you.